Praise the Lord. ఈరోజు ఒక వ్యూహాన్ని, రాజకీయాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. ఏంటి ఆ వ్యూహము, రాజకీయము అంటే, ఈనాడు ఎంతో మందిని ఈ యొక్క డ్రింక్ డ్రైవింగ్ కేసులో ఈ డ్రింక్ తీసుకున్న వారిని డ్రైవింగ్ చేయకూడదు. ఒకవేళ ఆ డ్రింక్ తీసుకున్న వ్యక్తి డ్రైవింగ్ చేస్తే ఏమవుతుంది అంటే, వీరితో పాటు ఎదుటి వచ్చే వ్యక్తులు కూడా ఏమవుతారు అంటే, వాళ్ళకు కూడా తీవ్రమైన దెబ్బలు, లేకపోతే ఏదైనా జరగవచ్చు అనేది మనం ముందుగా గ్రహించాలి. నేను ఈ మాటలు ఎందుకు ప్రస్తావించాను అంటే, గత 11 రోజుల క్రితం, ఈ రోజుకి 11 రోజులైంది. మరి దైవ సేవకుడు, దేవుని యొక్క యాజకుడు, ఆయన ఎవరైనప్పటికీ క్రీస్తు యేసు రక్తమును బట్టి మేమందరిమీ మరి యేసయ్య బిడ్డలమే గనుక ఆ యొక్క దైవజనుని యొక్క మరణం వెనకాల ఎంతమంది ఉన్నారు అంటే, ఉన్నారు అనే దానికి ఇదే మొట్టమొదటి కారణం. ఏంటంటే, వాళ్ళు అందించిన సమాచారం ఏంటి? ఒక దైవ సేవకుడి మీద లేని నింద ప్రచారము చేశారు. ఈ లేని నింద పుట్టించిన వానికి బైబిల్ ఇచ్చిన సాక్ష్యం ప్రకారముగా అనేక శాపాలు, అంటే లేని వార్త పుట్టిస్తే జరిగేవి చాలా తీవ్రంగా ఉంటుంది. ఈ యొక్క దైవ సేవకుని మీద ఎలాంటి ముద్ర వేశారు అంటే, ఇతను డ్రింక్ తీసుకొని డ్రైవింగ్ చేశాడు. ఈ డ్రింక్ తీసుకున్న అతను డ్రైవింగ్ చేసే కారణాన్ని బట్టే ఇతను మరణం చనిపోవటానికి హేతువు ఏమిటంటే, ఇతను డ్రింక్ తీసుకున్నాడు. డ్రింక్ తీసుకున్నాడు అని చెప్పేటప్పుడు మరి నీ యొక్క ధర్మం ఏమిటి? ఇతను క్రియేషన్గా, క్రియేటర్గా ఈ తక్కిన వ్యక్తులు అడిగినట్లుగా ఇక్కడున్న ఎవరైతే ట్రాఫిక్ ఎస్ఐ గారు, ఇన్స్పెక్టర్ గారు ఉన్నారో, అతను ఆయన చెప్పిన సమాచారం ప్రకారముగా స్మెల్ ఏమి రాలేదు అన్నాడు. తర్వాత ఒకవేళ ఈ సీసీ ఫుటేజులు ఆధారముగా మరి మనం చూస్తే మొట్టమొదటిగా ఎవరి దృష్టిలో పడ్డాడు పగడాల ప్రవీణ్ కుమార్ గారు? ఒక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ కళ్ళల్లో పడ్డాడు. వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారముగా చూస్తే ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ కళ్ళల్లో పడ్డాడు. అతను వెళ్ళి ఒక చోట కూర్చొని సుమారు ఇంచుమించు 3-4 గంటలు అక్కడే ఉన్నాడు. ఈ లోపల ఒక టీ వాటర్ లేదా టీ చిన్న కొట్టు వ్యక్తిని ఎవరైతే పగడాల ప్రవీణ్ గారు అని చెప్తున్నారో ఆయన అడిగాడు. టీ కొద్దిగా తీసుకున్నాడు. ఏమండి, ఎంత రాజకీయ సదరంగం అంటే ఇదే కదా. ఒక వ్యక్తి డ్రింక్ తీసుకున్న వ్యక్తి డ్రైవింగ్ చేయలేడు. ఇతను 3 గంటలు అక్కడే మాస్క్ ధరించి అక్కడే ఉన్నప్పుడు ఎవరైతే మరి ఈ యొక్క ఎస్ఐ గారైతే ఆయన తాగాడు అని పర్టికులర్గా చెప్పలేదు. అక్కడ ఉన్న వ్యక్తి, టీ అమ్ముకునే వ్యక్తి టీ అడిగాడు, మేము ఇచ్చాము, అతని వద్ద మందు సీసాలు ఉన్నవి అన్నారే కానీ అతను తాగాడా లేదనేది అది వాళ్ళు ఇచ్చిన సమాచారం. నెక్స్ట్ నా పాయింట్ ఏంటంటే, నువ్వు డ్యూటీలో ఉన్నప్పుడు డ్రింక్ అండ్ డ్రైవింగ్ చేయకూడదు కదా. ఆయన ఇన్స్పెక్టర్ అయినా సరే, ఎస్ఐ గారు అయినా సరే, ఎవరైతే మేము అక్కడ చూశామని సాక్ష్యం ఇచ్చారు, ఒక టీ కొట్టు అతను, ఒక ఇన్స్పెక్టర్ గారు. మరి టీ కొట్టు అతన్ని పక్కన ఉంచితే ఒక ఉద్యోగములో ఉన్న అధికారి అయి ఉండి ఒక వ్యక్తి డ్రింక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు నువ్వు అతని మీద కేసు కట్టాలి కదా, అతన్ని బ్రేక్ చేయాలి కదా, అతన్ని ఆపి చూసే రైట్స్ నీకున్నాయి కదా, మరి నువ్వు ఎందుకు చేయలేకపోయావు నేను ప్రశ్నిస్తున్నాను. నేనే కాదు, కొన్ని కోట్ల మంది ప్రజలు ఆలోచన ఇదే. ఏంటంటే, డ్రింక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్న ఒక వ్యక్తి ఒక ఇన్స్పెక్టర్ కళ్ళల్లో పడ్డప్పుడు అతన్ని పరామర్శించి నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, నువ్వు ఎవరివి అని ఈ ఎస్ఐ గారు అడిగాడు, ఆ ఇన్స్పెక్టర్ గారు అడిగాడు. అడిగినప్పుడు ఆయన ఏదో చెప్పాడు. ఇతన్ని ఎలా ఎలా చేశారు. ఆ టీ కొట్టులో ఉన్న అతను ఒక చిన్న దారం తీసుకొచ్చి, అప్పటికే ఆయన మోటార్ సైకిల్ హెడ్ లైట్ పగిలి ఉండా ఆ యొక్క కారణాన్ని బట్టి ఏదో చెయ్యాలని చూశారు, వాళ్ళ వల్ల కాలేదు అని వాళ్ళు ఇస్తున్న స్టేట్మెంట్ సాక్ష్యం. ఏమండి, పక్క ఇక్కడ ఈ ముసుగులో ఉన్న వ్యక్తి పగడాల ప్రవీణ్ గారు కాదు, ఒక డ్రింక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని మరి శిక్షణలో చూసుకుంటే ఈ ఇన్స్పెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో అతను డ్రింక్ అండ్ డ్రైవింగ్ చేశాడని, 3 గంటల సేపు అక్కడే కూర్చున్నాడని, అతను పోలేని స్థితిలో ఉన్నాడని రకరకాలుగా అందించారు. అయితే ఫస్ట్ నువ్వు చేయాల్సింది ఏంటంటే ఇన్స్పెక్టర్ గారు, ఒక వ్యక్తి డ్రింక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు వెంటనే అతని మీద కేసు నువ్వు కట్టాలి, ఆపాలి.